శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షికకు స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం మనం ప్రస్తుత పాట వెలుగునీడలు సినిమాలోని ఓ రంగయో పూల రంగయో ఓరచూపు చాలించి సాగిపోవయో అనే జానపద గీతం వెనక ఉన్న నేపథ్య విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. దొంగరాముడు, తోడికోడళ్ళు, మాంగళ్యబలం చిత్రాల ద్వారా ప్రతిష్టాత్మక సంస్థగా పేరును ఇనుమడింపజేసుకున్న అన్నపూర్ణ పిక్చర్స్ తమ తదుపరి యత్నంగా తీసిన వెలుగునీడల చిత్రం 1961లో విడుదలైంది. అక్కినేని, సావిత్రి, గిరిజ, జగ్గయ్య, రంగారావు, సూర్యకాంతం, రేలంగి ముఖ్య తారాగణం. ఆదుర్తి సుబ్బారావు దర్శకుడు. దొంగరాముడి చిత్రం తర్వాత పెండ్యాల నాగేశ్వరరావు సంగీత దర్శకుడిగా బిజీగా ఉండడం చేత తోడికోడళ్ళు, మాంగళ్యబలం చిత్రాలకు స్వరరచన చేయలేకపోయారు. ఈ చిత్రానికి తిరిగి ఆయనకు సంగీత దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. నిజానికి పెండ్యాల నాగేశ్వరరావుకి అన్నపూర్ణ అధినేత దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి ఉన్న అనుబంధం సినిమాలతో ప్రారంభం కాలేదు. పెండ్యాల నాగేశ్వరరావు గారి తండ్రి దుక్కిపాటి వారి సతీమణి సుశీలాదేవి గారికి సంగీతం చెప్పేవారు. అలా ప్రారంభమైంది వారి పరిచయం. అసలు పెండ్యాల వారే అక్కినేని నాగేశ్వరరావు దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి పరిచయం అవడానికి కారణం కూడా. పెండ్యాల సంగీత దర్శకత్వంలో వచ్చిన వెలుగునీడల చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందాయి. కొన్ని శాశ్వత కీర్తిని కూడా సంపాదించుకున్నాయి. ఎంతగానో ప్రజాదరణ పొందిన ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఓ రంగయో పూల రంగయో ఓరచూపు చాలించి సాగిపోవయో, పొద్దువాలిపోతున్నదోయి ఇంత మొద్దు నడక నీకెందుకోయి, పగలనక రేయనక పడుతున్న శ్రమనంతా పరుల కొరకు ధారపోయు మూగజీవులు, ఆటలలో పాటలలో ఆయాసం మరిచిపోయి ఆనందం పొందగలుగు ధన్యజీవులు, కడుపారగ కూడులేని తలదాచక గూడులేని ఈ దీనుల జీవితాలు మారుటెన్నడు, కలవారలు లేనివారి కష్టాలను తీర్చుదారి కనిపెట్టి మేలు చేయగలిగినప్పుడే. ఓ రంగయో పూల రంగయో ఓరచూపు చాలించి సాగిపోవయో. ఈ పాటను శ్రీశ్రీ రాయగా సుశీల ఘంటసాల బృందం ఆలపించారు. సావిత్రి అక్కినేనితో పాటు కొందరు జూనియర్ ఆర్టిస్టులు అభినయించారు. సన్నివేశ పరంగా చూసుకుంటే హీరో హీరోయిన్లు అలా చల్లగాలి కోసం బయటికెళ్ళి పాడుకుని ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకోవాలి. ఇప్పటి పరిస్థితులలో ఇటువంటి సన్నివేశాలకి ఎటువంటి పాటలు వస్తాయో తలుచుకుంటే విలువలకు విలువనిచ్చే మనసేదైనా సరే కుమిలిపోతుందే తప్ప మరేం చేయలేదు. కానీ అన్నపూర్ణ వారికి ఇటువంటి ఊహలు రావు. హీరో ఎలానో అభ్యుదయ భావాలున్న వ్యక్తి కనుక హీరోయిన్ అతని భావాలను అభిమానిస్తూ ఉంటుంది కనుక బోటుపై విహరిస్తున్నప్పుడు కూలి పనులు ముగించుకుని ఇళ్లకు వెళ్తున్న శ్రమజీవులను చూస్తూ పాడుకుంటే బావుంటుందని కథలో తర్వాత వచ్చే భాగంలో అక్కినేని మాట మీద ఒకటైన జగ్గయ్య, సావిత్రి తమ జీవితాలను పేదవారికి అంకితం చేయాలనుకోవడానికి, ఆ తర్వాత వైధవ్యం పొందిన సావిత్రి పాత్ర వారి సేవలలో తన జీవితాన్ని గడపాలనే నిర్ణయం తీసుకోవడానికి ఆ సన్నివేశం ఆలంబనగా ఉంటుందని ప్లాన్ చేసుకున్నారు. శ్రమశక్తిని గౌరవిస్తూ అభ్యుదయ భావాలకు తావిచ్చే పాట అనగానే శ్రీశ్రీ కలం ఎంతగా పులకించిపోతూ ఎన్నేళ్లయ్యా వన్య తగ్గని అమృతధారలను అక్షర రూపంలో ఎలా వర్షిస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ పాటను తమిళ వెర్షన్ తూయ ఉళ్ళంలో రాసిన ఉడుమలై నారాయణ కవి పల్లవి కోసం చాలా రకాలుగా ప్రయత్నించి ప్రయత్నించి చివరికి అసంతృప్తిగానే ఓ వేలప్ప తంగవేలప్ప అంటూ సరిపెట్టుకోవలసి వచ్చింది. హరికాంబోజి రాగానికి కైసిక విషాదాన్ని అన్యస్వరంగా చేసుకుంటూ స్వరపరిచిన ఈ పాటలు ఇంటర్లూడ్స్లో ఫ్లూట్, ఆ వెనుక వినిపించే రిథమ్, ఆ తర్వాత వయలిన్ల నడకను బాగా వంట పట్టించుకోగలిగిస్తే తర్వాతి రోజుల్లో పెండ్యాల స్వరపరిచిన ఎన్నో పాటలలో ఆ పోకడను గమనించవచ్చు. ఈ గీతానికి మాతృక ఓ మరాఠీ చిత్రగీతమని శ్రీ విఏకే రంగారావు తన ఆలాపన శీర్షికలో పేర్కొన్నారు. విన్నారుగా ఈ వెలుగునీడల చిత్రంలోని ఓ రంగయో పూల రంగయో ఓరచూపు చాలించి సాగిపోవయో పొద్దువాలిపోతున్నదోయి ఇంత ముద్దునడక నీకెందుకోయి అనే పాట వెనుక ఉన్న మధురమైన స్మృతులను, నేపథ్య విశేషాలను. వచ్చే వారం మరో మంచి గీతం యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.